అట్లే కాదు, వాడు ఇంటి దగ్గర అనుకుంటుండు.
ప్రభాకర్ రెడ్డి వాళ్ళ మిస్సెస్.
ఇవన్నీ నేను వింటుంటా మేడం ప్రోగ్రామ్స్, శ్లోకాలు అవి ఇవన్నీ.
ఇక్కడ ఎవరు దారి?
అన్నీ చూపించాను. కొంత దేవాలయానికి వెళ్ళిపోయినా. ఇప్పుడు కారు పోయే దారి కూడా మూసేసిండ్రా?
ఇగో ఈ కా ఆడి కారు కూడా ఊరు రాకుండా.
కాదు కాదు, ఇది నడిచే దారి. అయ్యా శివారెడ్డి గారు, రెడ్డి గారు ఏరి?
కేశవరెడ్డి.
కింద నాకు శివారెడ్డి అని పడ్డది తలకాయలో.
ఇక్కడే
నేను ఎప్పుడు ఇంత పేర్లు మార్చేస్తుంటాను. ఇది నడిచే దారి కదా, కారు పోయే దారి మూసేసిందా? అది ఉందా కారు పోయే దారి? ఇది అసలు మెయిన్ ఎంట్రన్స్ దేవుంది.
దీనికి
ఇక్కడ అసలు మెయిన్ పెద్ద ఎంట్రన్స్, పురాతకాలం మెయిన్ ఎంట్రన్స్ ఏది?
అందరికా.
నమస్కారం.
ఇటు సైడ్ ఉంది.
మెయిన్ ఎంట్రన్స్
ఆ బిల్డింగ్ ఎవరిది?
అంతా కన్స్ట్రక్షన్ అంతా
ఆ బిల్డింగ్ కూడా
అన్నీ మొత్తం మూడు ఎకరాలు మొత్తం కబ్జానే. మా ఊరు మా ఊరు ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ అన్నీ కబ్జానే.
ఏంటైనా దేవుడి గుళ్ళకు వస్తే కూడా ఇట్లా ఫోటోలు తీయించుకునే పరిస్థితికి వచ్చినామా మేము? ఎన్ని మంది ఎన్ని మస్జిదులకి ఎన్ని దర్గాలకి ఇట్లా వీడియోలు తీస్తారు చెప్పండి మీరు? కనీసం ఈరోజు మా బతుకులు ఎట్లయిపోయినంటే ఒక గుడికి వస్తే కూడా మా వెనక ఇంతమంది పోలీసులు, దాన్ని మళ్ళీ వీడియోలు, మరి మెత్తికి ఇట్లా బొట్లు విభూతులు పెట్టుకుంటున్నారు కదా, ఏంది దీనికి అర్థం చెప్పండి నాకు. అర్థం నాకు ఏమైనా బాగుందా? మరి మీ ఫోటోలు వీడియోలు ఏమైనా నాయన ఇన్ని ఇండ్లు వచ్చేటప్పుడు ఎందుకు దిగిపోతే ఆ దినం మీరు అందరు కలిసి ఫోటోలు వీడియోలు? ఈ రోజు పది మంది భక్తులు దేవాలయానికి వస్తే మీకు వీడియోలు ఫోటోలు కావాలి. చేయండి, ధర్మబద్ధంగా చేయండి మీ పని. ఎందుకు తీలే మరి ఈ వీడియోలు ఫోటోలు మీరు? పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కలిసి
కన్స్ట్రక్షన్ చేస్తుంటే కాంప్లైంట్ మున్సిపల్
కంప్లైంట్లు ఇస్తే కూడా బొక్కలలో తోస్తారు మనుషులను తీసుకెళ్ళి. ఒక్కసారి ఇంటికి ఇంత పిడికిలు అన్నం తినేటప్పుడు అంతరాత్మక ప్రశ్న వేయలేరా మీకు మీరు? ఏ దేవుడు బొట్టు పెట్టుకుంటారా అనో నొసటికి నాకు అర్థం కాదు. ఆ దేవుడు మాన్యమే కదా తింటున్నారు వీళ్ళందరూ. ఆ దేవుడి ముందు నిలబడి ఏం సమాధానం ఇస్తున్నారు దేవుడికి? మీరు అందరూ ఒక్క మాట చెప్పండి. డ్యూటీ ప్రకారం వచ్చి నా వీడియో తీస్తుండ్రు. దండం పెట్టాలి నాయన మీ అందరికీ నిజంగా. అందుకే బాధ మాకు ఎక్కడ పోవడానికి దిక్కు లేకుండా అయిపోయింది ఈరోజు దినం. పోలీస్ స్టేషన్ కూడా ఎవరిని పోయి ఇస్తున్నామో కంప్లైంట్ మాకే తెలియదు. మా మీద మేమే కంప్లైంట్లు ఇచ్చుకునే పరిస్థితికి దిగజారిపోయినాం మేము కూడా. తీయండి.
అక్క ఒక్కసారి.
ఇది చూసినారా భయ్యా ఈ బిల్డింగ్ అంతా చూస్తుండ్రా తమ్ముడు? అది అది కూడా చూడండి ఆడ, ఇది కూడా చూడండి ఈడ. ఇదో మన పోలీస్ అన్నదమ్ములు ఉన్నారు. ఇది చూడండి ఆ పంచలింగాల టెంపుల్, ఇది మెయిన్ రోడ్ ఉండే. అదా భాయ్ సాబ్ आपको म्युनिसिपल परमिशन नहीं है, मालूम है ना? शाबाश है, कब्जा कर लिए तो भी परमिशन दे दी है। वाह रे वाह, कितनी अच्छी देश है भैया ये।
खरीद के बनाए सो है रजिस्टर्ड।
आप आप खरीदे भैया, जो आपको बेचे ना वो कब्जा करके बेचे आपको, वही तो समझ में आना है। हर हर सच्चा मुसलमान को यही तो पता चलना है, सच्चा मुसलमान को।
మన డిస్కషన్ డిస్కషన్ नहीं है भैया, हमारे पास कोर्ट ऑर्डर है।
ये देख लो या ये भी देख लो, कोर्ट ऑर्डर है, ठीक है ठीक है ठीक है। ये देखो बाबू, ये भी देखो, ये भी देखो। अरे इन लोगों को जरा उर्दू में है सो पहाड़ियाँ पहाड़ी डिस्ट्रीब्यूट करो भाई, उर्दू का पहाड़ियाँ। ये देखो भैया, ये भी ऐसा है, कब्जा करके बना ऐसा है। साढ़े तीन एकड़ है ये, साढ़े तीन एकड़, साढ़े तीन एकड़ का जमीन है। आज कुछ भी नहीं बचा भगवान का।
मेट्रो को आके घर बैठा कर रहे हैं।
कैसा बोल रहे हो? कैसा बोल रहे हो? एमपी है क्या? कैसा बोलते हो हमारे को?
అరే वो పేపర్ का है, रहने दो भैया, कितने दिन डरते?
మనం ఏం పోతలేం.
ఎన్ని దినాలు నడుస్తుంది ఇట్లా? ఎన్ని దినాలు నడుస్తుంది అబ్బా ఇట్లా? నేను నిలబడతా ఇడ, ఏమైనా భయం ఉందా? వెళ్ళిపోండి, నేను నిలబడతా ఇక్కడ.
వరం పోయేది లేదు,
అందరం నిలబడతాం.
తెలుసుకొని
బ్యాక్ కూడా డాక్యుమెంట్స్ ఇచ్చేస్తారు మీకు.
వాళ్ళకన్నా ముందు కోర్టు అయితే మేమే.
నైన్టీన్ ఫార్టీ సెవెన్
तो डॉक्यूमेंट दिखा, कहीं को पुकार रहे।
శ్రీమన్మహాదేవాయ నమః. సుధన్వనే బాహుభ్యాముదతే నమః యాతైషు శివతమాస్యం బభూవతే తనుః శివాశరవ్యాయ తపతయా నో రుద్రం మృడయాయాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయ గిరిశంత అభిషాగతీః యామిషం గిరిశంతహస్నే వివర్షస్తవే శివాం గిరిస్తుతాం కురు మాయిగుం త్రిపురుషం జగత్ శివేన వచసా త్వా గిరిసాచ్ఛావదామసి యదా సర్వమిజ్జగదైష్వగుం సుమనాససు అద్యభూతలి భక్తా ప్రథమోదైమ్యో విషకు అహీకుశ్చ సర్వాం జంపయత్ సర్వా ఆస్యాతు ధాన్యసవ్యస్త్రామ్రో అర్ణౌదవభృస్తు మంగళహయే చేమాగుం రుద్ర అభితో దిక్షుత్సదా సహస్రసో వైశాగుం ఈడయీమహే అసవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతేనం గోప అదు సన్నదు సన్నుదార్య ఉతేనం విశ్వా గోపాన్ ఉతేనం గోప అదు సన్నదు సన్నుదార్య ఉతేనం విశ్వా గోపాన్ ముడయాతినః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అతో యస్య సత్వానోహం తేభ్యో కరన్నమః ప్రముంచ దన్మనస్త్వయోరార్తియోర్జాం యాస్యస్తి శివపరాతా భగవో పాపతత్వదనుసం సహస్ర సదేశుదే నిశీర్య శల్యానాముతా శివో నసుమనా భవిజ్జం తనుకవర్ధనం శల్యో బాణవాగుమత అనేసనస్యేషు ఆవురస్య సంగతియా తే హేతుర్మీడుష్టమహస్తే బభూవ చేతును తయాస్మాన్ విస్తృతమిత్యా పరిభుజ నమస్తే అస్వాయుధాయ నాతనాయ విష్ణవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ తన్మనే పరితే తన్మనే తిరస్మాన్మస్తు విశ్వనాథో విశ్వస్తవారే అస్మిన్నిదేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అందరు అందరు కూడా తల వచ్చి కొన్ని కొన్ని పాలు వేసేసేయండి నాయన, అందరు ఇవ్వండి.
హిరణ్య భాగవే చేనాన్యేతిశాగృతయేరవోరవృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాపతయేరవోరవో సస్పింజరాయత్విషీమదేవతీనాపతయేరవోరవో బభ్రుసాయ దివ్యాదినేన్నానాపతయేరవోరవో హరికేశాయోపవీతినే పుష్టానాపతయేరవోరభవస్యే తే జగతాంపతయేరవోరవ రుద్రాయ తథా వినేక్షత్రాణాపతయేరవ సూతాయాహం చాయవనానాపతయేరవో రోహితాయ తపక్షये పతయేరమో రమో రుద్రే దత్తాయ క్షేత్రాణాపతయే నమో భువంతయే వాగస్కృతాయ ఔషధీనాపతయే నముచ్చేర్ఘోషాయ నందయతే పక్షీనాపతయే నమో
గిరీష్ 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 గిరీష్
గిరీష్ భాయ్
తావతే దత్తనాపతయే నమః.
రండి.
నేను కొంచెం ఇలా బయటకు వస్తాను, ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆయన మీద కాస్త పాలు వేసి మనం చేయబోయే కార్యక్రమము నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళాలని అందరూ కోరుకోండి.
కొంచెం అందరు నేను బయట బయటకు వస్తాను. గిరి ఇగో ఇగో ఇది గిరీష్, ఇది పంచామృతం.
పంచామృతం.
శ్రీనివాసరెడ్డి, వెంకటి.
బిందె బిందె తీసుకో. చెంబు తెచ్చుకో, లోపల తీసుకో, లోపల తీసుకో.
లోపల తీసుకోవాలి బిందె.
ఇగో చెంబి అన్న, చెంబు వచ్చేసుకో అన్న.
ఇగో చెంబు తీసుకో.
ఇగో హారతి రా అన్న, అలా హారతి.
రుద్రాయ అనండి అందరూ. ఓం భైరవ రుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంత రుద్రాయ వీరరుద్రాయ రుద్ర రుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ చండ రుద్రాయ ప్రచండ రుద్రాయ గండ రుద్రాయ శూర రుద్రాయ వీర రుద్రాయ భవ రుద్రాయ భీమ రుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ సుతల రుద్రాయ మహాతల రుద్రాయ రసాతల రుద్రాయ తలాతల రుద్రాయ పాతాళ రుద్రాయ నమో నమః.
సరే.
ఓం పార్వతీపతయే నమః. ఓం ఉమాపతయే నమః. ఓం అంబికాపతయే నమః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శివ శంభో శంకర.
మీరు వెళ్ళండి అన్న.
ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా మీ అక్క madhavi latha చేసే నమస్కారం. ఇప్పుడు నేను ఏడైతే నిలబడినానో ఈ జాగా పేరు పంచలింగాల దేవాలయం అని అంటాం మనం దీన్ని. ఇది సుల్తాన్ బాగ్, బండ్లగూడ మండలం, ఫలక్నుమా, హైదరాబాద్లో ఉంది. ఒకప్పుడు ఈ మాన్యంలో పంచలింగాల టెంపుల్ సుల్తాన్ బాగ్ హైదరాబాద్లో, ఇది మన ఎండోమెంట్స్ డిక్లేర్ చేసిన పేపర్ నాయన, జూమ్ చేసుకోండి మీరు దీన్ని క్లియర్గా. ఇందులో మీకు వెనక తిప్పి చూపిస్తా, పదకొండు వంద పదకొండు వేల నూట డెబ్బై ఆరు స్క్వేర్ మీటర్లు, అంటే దర్దాపుల మీకు మూడున్నర ఎకరాల భూమి. ఈ బ్లూ కలర్ ఉంది చూడు స్వామి, ఇది మళ్ళీ జూమ్ చేసుకోండి. అంటే ఇది నువ్వో నేనో చెప్పిన మాట కాదు, ఇది ఎండోమెంట్స్ వాళ్ళే చెప్పిండ్రు, బాబు ఇది దేవుని మాన్యము, ఇది మూడున్నర ఎకరాల భూమి ఇది అని చెప్పిండ్రు. సో ఒక పాయింట్ ప్రూవ్ చేసినాం మనం.
ఆ తర్వాత ఏమైంది, ఇక్కడ మనకు తెలిసిందే కదా, అట్లా brs సర్కార్ల కాంగ్రెస్ సర్కార్ యాభై ఏళ్ల సంది అయితే bjp ఎన్నడు రాలే. ఇదో ఇదేమో పహాణి, మళ్ళీ ఇది ఉర్దూలో ఉంది. ఇక మళ్ళీ వక్బోర్డు వక్బోర్డు అనుకుంటా తనుకొని గుద్దుకుంటారు కదా, చేతుల చేతులు వేసుకొని రోడ్ల మీద నడుస్తుండ్రు కదా, వాళ్ళందరికీ చదవనీకి వస్తుంది కదా, వాళ్ళు చదువుకోమని చెప్పండి.
వెనకాల తెలుగులో
ఇది పహాణి ఉర్దూలో ఉంది. ఇది కూడా అంటే ఏడా నీకు రజాకార్ సర్కార్లు అప్పటి సంధి నుంచి వచ్చినప్పుడు కూడా ఈ భూమి పంచలింగాల దేవాలయందే పదమూడున్నర మూడున్నర ఎకరాలని చెప్తుంది.
Nineteen fifty nine sixty పహాని.
అదో నైన్టీన్ ఫిఫ్టీ నైన్ సిక్స్టీ పహాణి తమ్ముడు.
కంటిన్యూ Continue continue.
ఇప్పుడు ఏమైందిరా అంటే మొఘలులు వెళ్ళిపోయినరయ్యా, ఔరంగజేబు కూడా పోయిండు, కాలగర్భంలో కలిసిపోయిండు. రజాకార్ సర్కార్లు కూడా అవతలేసినాం ప్రాణాలు ఇచ్చుకొని ఆరకూతుర్లని బలి చేసుకొని. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే రజాకార్లు పోలే, మొఘలులు పోలే, అందరు ఈడరే ఉన్నారు. వాళ్ళని మనం తిండి పెట్టి పోషిస్తున్నాం, ఇంకా సర్కారు కూడా వాళ్ళకే ఇచ్చి పోషిస్తున్నాం. శ్రీ బా ఈయనకు టైటిల్ కూడా ఉంది చూసుకో మళ్ళా, సయ్యద్ ఖాజా గౌజుద్దీన్, తండ్రి కుత్బుద్దీన్. ఈ మహానుభావుడిని కోర్టు డిక్లేర్ చేసింది ల్యాండ్ గ్రాబర్. అంటే ఏంది, వీడు భూములు కబ్జా కొడతాడు, వీడు దొంగ అని డిక్లేర్ చేసే. కోర్టు ఏమీ అన్యాయం చేయలే, కోర్టు చేసే పని కోర్టు చేసింది. డిక్లేర్ చేసి ఏం చేసిందంటే బాబు ఇష్యూ నెంబర్ ఫోర్లో ఇచ్చింది, in the result we allow this L G C directing the respondent. Respondents ఎవరు? వన్ అండ్ టూ, సయ్యద్ ఖాజా గౌజుద్దీన్, రఫియా బాను, వీళ్ళిద్దరిని వెకేట్ ఖాళీ చెయ్యి, హ్యాండ్ ఓవర్ అప్పచెప్పు, vacant position of application scheduled lands mentioned against of them to applicant with within two months of the date of judgment, failing which మీరు పని చేయకుంటే the concerned R D O shall take steps to evict and the respondents and hand over the same to the applicant within two months. ఇదో నాయన, నేనేం ఎక్స్ట్రా చదువుతలేను, మళ్ళీ మీకు చూపిస్తా చూడండి. ఇది కోర్టు ఆర్డరు. ఈ కోర్టు ఆర్డర్లు ఇట్లా రాసింది. అంటే ఈడ ప్రభుత్వం ఎట్లా తయారైతుంది తయారయ్యిందంటే ఇది ఏ సంవత్సరంలో చేసింది? రెండు వేల ఏడు
పదకొండులో జడ్జి
పదకొండుల జడ్జిమెంటు. అంటే రెండు వేల ఏడుల కాంగ్రెస్ ఉండే, రెండు వేల పదకొండులో కాంగ్రెస్ ఉండే, తర్వాత టీఆర్ఎస్ వచ్చే, brs మారే, దాని brs పేరు మార్చుకొని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గవర్ కాంగ్రెస్ వచ్చే. రెండు వేల ఏడేడా రెండు వేల పదకొండేడా ఈ రోజు నేను ఈ దినం ఇక్కడ నిలబడిన రెండు వేల ఇరవై ఐదు ఇక మీరు ఒక ప్యాన్ కూడా చేయండి, ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చిన చూడు, వీళ్ళకి భయం. ఇప్పుడు నేను వచ్చి ఏం అన్యాయం చేసేస్తానో తెలంగాణ రాష్ట్రానికి, ఇప్పుడు నేను కబ్జా కొట్టేటట్టు వచ్చి నిలబడిన రూపాయి ఇంతమంది. ఆ అట్లనే దిక్కునైనా ఆ కుడి పక్కకు ఆ మొగళ్ళ ఇండ్లు, ఎడం పక్కకి ఇట్లా రజాకారుల ఇండ్లు కూడా ఫోటోలు తీసుకో తండ్రి పోరాదు. కొట్టుకుంటారు కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు యుద్ధం చేస్తున్నారు. అంటే ఈడ నేను ఎందుకు ఈ కథ ఇంత మీకు నెమ్మదిగా చెప్తున్నానంటే ఇట్లా డీటెయిల్డ్గా చెప్తున్నా నేను. ఎండోమెంట్స్ కాడికి పోయినరు, ఎండోమెంట్స్ పత్రం ఇచ్చే పని చేయలే. కోర్టుకు పోయినరు, కోర్టు పత్రం ఆర్డీఓకి ఆర్డీఓ పని చేయలే, దాని మీద పట్టుకొని చివరికి ఏం చేసిండ్రు పాపము, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిండ్రా వీళ్ళు. ఇదో కానీ దీని గొప్పతనం ఏం తెలుసా, ఆ ల్యాండ్ గ్రాబర్ పేరు రాయనికి పోలీసు వాళ్లకు ధైర్యం దమ్ము లేదు తండ్రి. వీళ్ళ మనల్ని కాపాడేది, ఈ పోలీసుల మనల్ని కాపాడేది, అండ్ పేరు రాసే ధైర్యం లేదు ఎఫ్ఐఆర్లో వీళ్ళకు. వీళ్ళు మనల్ని కాపాడతారు ఆయన? వీళ్ళు వీళ్ళు మనుషులని, హిందుత్వాన్ని, భారతదేశాన్ని, భారత సంస్కృతిని కాపాడతారా వీళ్ళు? ఏడకెంచి కాపాడతారబ్బా వీళ్ళు? ల్యాండ్ గ్రాబర్ పేరు వరకు రాలే ఈ దినం దాకా, రాయలే కదా. ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత కెంచి ఈ రోజు దాకా కూడా వాళ్ళు వచ్చి ఈ బిల్డింగ్లను ఏం చేయలే. సరే, ఇది ఎప్పటి సంది కంప్లైంట్ చేస్తున్నారు పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే, ఆ ఫోటో చూపించిన ముందు ఏం లేకుండా చూడు, కన్స్ట్రక్షన్ ఖాళీగా ఉండే చూడు, ఆడకెంచి చూపించి ఇది పంచలింగాల దేవాలయం నాయన, ఇది ఇది పంచలింగాల దేవాలయం. దీని ముందు ఒక చిన్న షీట్, బ్లూ షీట్ వేసుకొని పని మొదలాయే. ఆడకెంచి చెప్తున్నారు. ఇదో ఇదో బిఫోర్ నాయన, ఇది చూడండి, మంచిగా జూమ్ చేయండి మీరు. ఇది ముందు ఇంత చిన్నగుండే, ఇంత పెద్దగా స్వామి ఇప్పుడు బిల్డింగ్ ఇది. ఇది కూడా అయిపోయి ఇప్పుడు ఇంకా ఇంకా నువ్వు రెండు రోజులు అయినావంటే వాళ్ళు వాళ్ళ పద్ధతుల గృహప్రవేశాలు మొదలవుతాయి. ఇవన్నీ అయిపోయినాయి గృహప్రవేశాలు. మళ్ళీ మన పోలీస్ డిపార్ట్మెంట్ మంచిగా ఫోటోలు తీసుకున్నారో తీసుకోలేదో తెలియదు. నా ఫోటో అయితే వాళ్ళ మొబైల్లో ఉన్నాయి. ఇప్పుడు నేను రాగానే నా వీడియో అయితే తీసుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం. ఏం చెప్తాం పాపం వాళ్ళని కూడా ఏమంటాం, వాళ్ళ పై అధికారులు, ఆ పై అధికారులు, ఆ పై అధికారులు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ పాలిటిక్స్కి పనిచేయనికి వాగ్దానం శపథం తీసుకుంటున్నారు, కానీ శపథం తీసుకున్న నాడు దేనికి శపథం తీసుకున్నామా అని పనిచేయడానికి లేదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళు పాలిటిక్స్కి పనిచేయకూడదు, వాళ్ళు డిపార్ట్మెంట్కి పనిచేయాలి. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటే రాజకీయ నాయకులకు పనిచేస్తే ఓటరా నువ్వు ఎవని బలం మీద బతుకుతున్నావు రా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో? నువ్వు అనుకుంటుండొచ్చు ఏమని, ఏముంటదమ్మా మూడున్నర ఎకరాలు పోతే పోని రాదు అను. ఈ ప్రశ్న కూడా దానికి కూడా జవాబు ఉంది. మూడున్నర ఎకరాలు ఉన్నప్పుడు చుట్టుపక్కల నూట యాభై నుంచి రెండు వందల హిందూ కుటుంబాలు ఉండే. నువ్వు మూడున్నర ఎకరాలు తీసేసుకున్నాక నువ్వు రెండు వందలే ఉంటావు, వాళ్ళు ఏడు వందలు అవుతారు. వాళ్ళంటే ఎవరు? సింపుల్ చెప్తా, నేను ముస్లిం అనా అన్న, నేను ముస్లిం అని, ఎందుకంటే నా నోటి ఇది అనిపించాలని చూస్తారు అనమాట. నేను అన్నా ఎవరు వస్తారంటే నియత్తు లేని భూములను కబ్జా కొట్టుకునేటోడు ఒక సయ్యద్ గైజుద్దీన్, ఫైజుద్దీన్, ఆకావుద్దీన్, ఈ ఉద్దీన్లు వస్తారు.
కబ్జా కొడతాడు. కబ్జా కొట్టేటోడు ఎటువంటి వాడికి ఇస్తాడు? ఏ రోహింగ్యాలకు ఇస్తాడు ఇండ్లు, పాస్పోర్ట్ లేని ఏదో పాకిస్తాన్ గాడికి ఇస్తాడు ఇండ్లు. నువ్వు చూస్తున్నావా వాడు ఎవడికి ఇస్తాడో? వాడు కబ్జా కొడుతుంటేనే ఈ రెండు వందల కుటుంబాలు ఒక్కటైతే లేవిడా, హిందువులు ఒక్కటైతే లేరిడా. ఆడొచ్చి రేపొద్దున ఏడెనిమిది వందల మంది రోహింగ్యాలకు వాళ్ళకి వీళ్ళకి ఇస్తాడు. ఆ దినంలో వీళ్ళు లవ్ జిహాదులు, ల్యాండ్ జిహాదులు, నీ ఇంట్లోకి వచ్చి నిన్ను చంపుడు, ఇవన్నీ చేస్తాడు. ఆ దినం ఏం చేస్తారు మీరు? పోలీసులు పట్టించుకోరు కాబట్టే ల్యాండ్ గ్రాబింగ్ అయింది ఈడ. పోలీసులు పట్టించుకోరు, ఆర్డీఓ పట్టించుకోడు, ఎంఆర్ఓ పట్టించుకోడు, ఎండోమెంట్స్ పట్టించుకోదు, కలెక్టర్ పట్టించుకోడు. ఈ పిల్లగాడైతే కలెక్టర్ చుట్టూ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 సొప్పులు అరిగిపోయా. ముఖేష్ది ఈయన పరిస్థితి ఏం తెలుసా? ఇక గొప్పగా ఉంది ఈయన పరిస్థితి. ఈయన పక్కకే ఉంటది ముఖేష్, ఈడ రాను.
ముఖేష్ దగ్గర ఇడిగిరా
ఈయన పక్కకే ఈయన సొంత ల్యాండ్ కూడా ఉంది. సొంత ల్యాండ్ని గవర్నమెంట్ నా ల్యాండ్ అని చెప్పింది. ఈయన సొంత ల్యాండ్. ఇంకా అంత పెద్ద గవర్నమెంట్ కింద బతుకుతున్నాం మనం అందరం.
కొట్లాడుతున్నందుకు.
కలెక్టరే డిక్లేర్ చేసింది, గజెట్ ఇచ్చింది కలెక్టరే.
ఇదో తన సొంత ల్యాండ్ పది ఎకరాలు కలెక్టర్ గెజిటెడ్ ఇచ్చిండు, అది మా ల్యాండ్ అని.
కలెక్టరే గజెట్ ఇచ్చినాక
ఇక కంచె చేను మేస తమ్ముడు, కంచె చేను మేస్తుంది ఈడ.
ఇచ్చిన దాన్ని
ఇదో
వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్ ప్లాన్.
ఇదో స్వామి, ఇట్లా గవర్నమెంట్ ఆఫీసర్లు అందరు కూర్చుంటారు. వీళ్ళు వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు చూసుకోండి. వీళ్ళు ఇట్లా కూర్చొని వీళ్ళతో కలిసి పనులు చేస్తున్నారు. ఏం గవర్నమెంట్లో బతుకుతున్నాం నాయన మనము? నేనైతే ఊరుకోను. అహిల్యాబాయి హోల్కర్ గారితోనే మన బాలలు తీరిపోయినాయి అనుకున్నా. ఎందుకు మీరందరూ తెలుసుకోవాలి అహిల్యాబాయి హోల్కర్ ఎవరు అని. ఆ దినం అట్లా ఔరంగజేబు ఆడు వాడి దౌర్జన్యాలకు కాశీ విశ్వనాథ్ గుళ్ళ ఆ శివలింగం ఎత్తగొడితే ఆమె పాపం ఆ శివలింగం మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పునః ప్రతిష్టాపన చేసి కాశీ విశ్వనాథ్ గుడి కట్టింది. దేశమంతా తెలియకపోతే తెలుసుకోండి, ప్రపంచమంతా తెలుగోళ్ళు. మళ్ళీ ఇక్కడ శ్రీశైలంలో అట్లనే చేస్తుంటే డబ్బు పంపించి పునరుద్ధరించింది ఆమె. రామేశ్వరం కింద శివాలయం అట్లనే నాశనం చేస్తుంటే మళ్ళీ డబ్బులు పంపించా, మళ్ళీ ఆమె వెళ్ళి మళ్ళీ పునరుద్ధరించింది. ఇంతనేనా మన జీవిత కాలము? ఇలా మొగళ్ళలాగా వీళ్ళు చేస్తుంటారు, వీళ్ళు కాంగ్రెస్ తో కలుస్తుంటారు, టీఆర్ఎస్ తో కలుస్తుంటారు, brs తో కలుస్తుంటారు. వీళ్ళు ఇట్లా మన జీవితాలు దౌర్జన్యం చేస్తూనే ఉంటారు. ఇంకా మనం ఇట్లనే శివుడిని అంటే ఇప్పుడు సేవ్ టెంపుల్ కాదు, సేవ్ గాడ్ పరిస్థితులకు వచ్చినా మనం. భగవాన్ బచావో భగవాన్ బచావో చేస్తున్నాం మనం. గుళ్ళు గుడి మాన్యాలు, గుళ్ళు గుళ్ళు మాన్యాలు మనం సంరక్షించుకుంటే దాని లోపల ఉన్న దేవుణ్ణి సంరక్షించుకుంటాం. దేవుణ్ణి సంరక్షించుకుంటే దేవుడు మనం సంరక్షిస్తాడయా? ఇప్పుడు పరిస్థితి ఏడకొచ్చిందంటే గుళ్ళ మాన్యాలు దొక్కినేస్తుండ్రు, చివరికి దేవుడు కూడా తీసేసి రోడ్ల మీద పడేసే పరిస్థితికి పట్టుకొస్తున్నారు మనకి. ఇంక ఇప్పుడు చూడు, మూడు మొత్తం ప్యాన్ చేయండి నాతో పాటు, మూడున్నర ఎకరాల భూమిలా నువ్వు చూడు ఏడనన్నా దేవుడికి ఊపిరి పీల్చుకునే ప్లేస్ వదిలిండ్రా?
నువ్వు నువ్వు ఇట్లనే మనం గమ్మున కూర్చున్నాం అనుకో, ఇది గిది గిది కూడా కబ్జా కొడతారు అనమాట. గిది కూడా కబ్జా కొడతారు. ఏదో ఒక దినాన గుడి గుడి కూడా కూలగొట్టేస్తారు. ఏమంటారు తెలుసా, ఈడ గుడి లేదు, ఏం లేకుండే వీళ్ళు వచ్చి ఊరికే లొలి చేస్తుండ్రు, వీళ్ళు అన్యాయం చేస్తుండ్రు, అది కూడా మన నెత్తికే వేసేస్తారు. మనం అది కూడా అలవాటు అయిపోతాం. అలవాటు అయిపోయినాయి కదా మన శరీరాలు, అలవాటు అయిపోయినాయా లేదా? ఎందుకంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తున్నాం కదా మనం, మన శరీరాలు అన్ని అలవాటు అయిపోయినాయి కదా. దేవుణ్ణి ఎత్తగొడితే కూడా అలవాటు అయిపోతాయి. అందుకేమంటారు, సేవ్ టెంపుల్ కాదు. నేను ఈరోజు అంటారు భగవాన్ భగవాన్ కో బచావో ఆందోళన, ఇది భగవాన్ కో బచావో ఆందోళన పరిస్థితికి దిగిపోయా. నేను మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోతా, మళ్ళీ ఇంకొకసారి ఫైనల్ అర్జీ పెడతా. ఎందుకంటే ఎంత పెద్ద యుద్ధానికైనా న్యాయం కావాలంటే ఒక సంధి చేయాల్సిందే. పోతా సంధి చేయనికి. కానీ అప్పుడు కనుక సంధిలో నా కనుక మా భూమి మా దేవాలయాన్ని మాన్యం మాకు కనుక తిరిగి రాకపోతే ఈ అస్సలు చూపిస్తా. అస్సలు అహిల్యాబాయి హోల్కర్ టైప్లో ఏం చేస్తానో, ఛత్రపతి శివాజీ టైప్లో ఏం చేస్తామో, శంభాజీ మహారాజ్ టైప్లో ఏం చేస్తామో చూస్తాం. ఔరంగజేబ్ చంపినట్టు చంపేస్తారా మమ్మల్ని కూడా? శంభాజీ మహారాజ్ చంపినట్టు మమ్మల్ని చంపేస్తారా? చూసుకుందాం అది కూడా. జై బోలో శంభో మహారాజ్ కి హర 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 హర. వీడు చక్కర్లు చక్కర్లు కొట్టిండు. నేను అబద్ధం చెప్పే మనిషిని కాదు.
అబద్ధం ఎందుకమ్మా?
నాకు ఆ మనుషులను పంపించినా చూసుకున్నా, బాధ కరెక్ట్గా ఉంది. ఎవడన్నా వచ్చి మా ఇల్లు కూలగొడితే, అక్రమంగా కట్టిన ఇల్లు కూలగొడితే మీ ఇల్లు కూలగొడతానంటే నా మీద నుంచి పోవాలా బుల్డోజర్.
నేను అదే అన్న మొన్న, ఇల్లు కూలగొడతామంటే మమ్మల్ని చంపి మా ఇల్లు కూలగొడుతుండ్రని చెప్పినాం.
అర్థమైందా? నేనున్నా నీకన్నా ముందు, నేనున్నా నేనున్నా నా మీదకెంచే పోవాలది.
ఎవ్వడు కూలగొట్టాడు,
ఎవ్వడి ఎన్ని ఎన్ని దినాలు ఊకుంటాం ఇవన్నీ? అర్థమైందా? మనం కలిసి ఉంటే చెయ్యలేని పని అంటూ ఏం లేదు. స్త్రీ కలిసి ఉంటే ఎవ్వని తరం కాదు. ముఖేష్, అట్లా ఏమన్నా దమ్కి వచ్చినా ఏదన్నా వచ్చినా ఇమ్మీడియట్గా సింపుల్గా మొబైల్ ఫోన్ దూరం నుంచి రికార్డ్ చేసి నాకు అప్లోడ్ చేయండి. నేను పోయి కమిషనర్ ఆఫ్ పోలీస్ ముందు కూర్చుంటాను. నేను ఇంకా ఎక్కడికి పోతుందో తేల్చుకుందాం. ఇంకా దీన్ని ఎంత దూరం పోతుందో తేల్చుకుందాం. ఆమ్ జనతాని, ఆడవాళ్ళని, ముసలి వాళ్ళని, పిల్లలని ఇండ్లకొచ్చి దమ్కి ఇచ్చి మీ ఇండ్లు కూలగొడతామంటే నోరు మూసుకునేది లేదు. ఇంకా సీసీ కెమెరాలు అన్నీ ఏడవైనాయి అసలు ఇక్కడ?
ఎవడు కూలగొ
ఏడే సీసీ కెమెరాలు ఏవి అసలు?
లేవు, ఎప్పుడు లేవు.
లేవు మేడం, ఎప్పుడు పెట్టరు, సీసీ కెమెరాలు పెట్టవు, ఏమి ఇల్లు ఈ గుడికి ఏం లేదు.
ఇళ్ళలో పెట్టుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండ్రు కానీ బస్తీలో ఏది లేదమ్మా, ఏది లేదు మాకు.
ఎంత అన్యాయం అసలు.
రోడ్లు ఎట్లున్నాయి, రోడ్లు వేయమంటే ఎవడు వేస్తలేడు.
ఏడ రోడ్లు వేస్తారే తల్లి? ఉన్న రోడ్లు తినేసి ఇండ్లు కడితే నువ్వు వాళ్ళు చెప్తావు కానీ రోడ్లు ఉంటే రోడ్లు వేస్తారు, రోడ్లను తినేసి ఇండ్లు కడితే రోడ్లు ఏడకెంచేస్తారు?
ఉన్న రోడ్ ఉన్నది, రోడ్డు ఉంది, ఉన్న రోడ్డు కూడా వేస్తలేరు.
ఉన్నారు లేరు, గుడికి ఒకరు పట్టించుకోరు, ఏం పట్టించుకోరు.
అది కాదు, అది కాదమ్మా. అన్నిటికన్నా మనం తెలుసుకోవాల్సిన పెద్ద విషయం ఏంటంటే కోర్టు ఏం చెప్పింది? ఇది దేవుని మాన్యము అని కోర్టు చెప్పింది. అంటే మన శక్తి బలం ఏడ ఉందని నీకో మాట చెప్తున్నా. ఇంకో కోర్టు ఎవరినన్నా ధిక్కరించాలి కానీ కోర్టును ధిక్కరించొద్దు.
అయ్యా ఇదంతా వీడియో తీయండి, ఇదంతా పోవాలి, ప్రజలలోకి పోవాలి. ఎవరినైనా ధిక్కరించవచ్చు కానీ కోర్టుని ధిక్కరించకూడదు. ఆప్ కిసీ కే భీ बात ना मानकर आप चल सकते, लेकिन कोर्ट के बात को मानना पड़ेगा। भारत देश में कोर्ट से बढ़कर कोई ऐसा स्थान नहीं है जहां पर सत्य का साथ दिया जाता हो। जैसे कोर्ट ने बताया, కోర్టు అనింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నలభై ఏడుకెంచి ఇది గుడి మాన్యమని కోర్టు చెప్పింది. ఇది ఎవ్వడు ముట్టుకోకూడదని చెప్పింది. ముట్టుకుంటే ఆర్డీఓని ఖతం చేసి ఖాళీ చేసి ఇంటికి పంపి అని చెప్పింది. అదొక్క పేపర్ సాల్ తల్లి మనకి, అర్థమైందా?
అర్థమైంది.
గదొక్క పేపర్ చాలు మనకి. ఎవడనే ఏమైనా చేసినాడు మీరు నాతో కూర్చుంటే ధర్నా కూర్చుందాం.
కూర్చుంటాం మేడం,
నేను చెప్తున్నా, నేను కూర్చుంటా మీకోసం,
మేము ఎక్కడ పోతాం?
మేము
అర్థమైందా? ఆ దినం నువ్వు లేవద్దు ఆడకెంచి.
లేవం.
వాడొచ్చిండు వీడిచ్చిండు ఐదు వేలు ఇచ్చిండు పదివేలు ఇచ్చిండు నువ్వు లేచినావు అనుకో, ఈ పైగా మన నేను కాదుగా దేవుడు వచ్చినా కూడా పంచలింగాల శివుడు వచ్చినా కూడా ఎవడేం చేయలేడు.
ఇక అయిపోయాయి. పైసకు ఆశపడ్డోళ్ళు ఎవ్వరం లేము ఇప్పటిదాకా.
అర్థమైందా?
పైసలు అవసరమా?
మేము
ముఖ్య
తెలియదు తల్లి,
ఏదో మా పనులు మేము చేసుకొని
మనకి ఇల్లు అవసరం.
నేను చెప్పేది చెప్తున్నా.
ఉంటున్నాం అంతే.
ఇట్లా దెబ్బలు తిన్న మనిషిని, నిజం కోసం పోయి దెబ్బలు తిన్న మనిషిని కాబట్టి చెప్తున్నా, మళ్ళీ నిలబడతా మీకోసం, మళ్ళీ నిలబడతా మీకోసం.
నిలబడ
ఎందుకు ఇట్లా సన్న చిన్న బిడ్డలు ఆడోళ్ళ కోసం నిలబడతా. ఎంత గట్టిగా నిలబడతా అంటే అంత గట్టిగా నిలబడతా. అర్థమైందా?
అర్థమైంది.
మీరు మాత్రం ధైర్యంగా ఉండండి.